మళ్ళీ విజయమ్మ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వైసీపీ తరపున జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ప్రచారం చేయబోతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఈ టాపిక్ వైరల్ అవుతుంది. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత తొలి ఎమ్మెల్యే విజయమ్మ. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి హోదాలో అప్పట్లో ఆమె ఆమెకు అవకాశం ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఎందుకో కుటుంబానికి టికెట్లు లేవనే ఉద్దేశంతో దూరం పెట్టారు. తర్వాత కుటుంబ రాజకీయాలు చేయకూడదనే ఉద్దేశం ఏందో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈసారి ఎందుకంటే ఆమె తర్వాత కూడా వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా కొనసాగారు రెండు వేల ఇరవై రెండు వరకు. రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే తెలంగాణలో షర్మిల గారు కొత్తగా పార్టీ పెట్టారో ఆమె రెండు చోట్ల రెండు పడవల మీద కాలేయడం కరెక్ట్ కాదని చెప్పి తన పదవికి రాజీనామా చేసి వైసీపీని వదిలి వైఎస్ఆర్టీపీకి అండగా నిలబడ్డారు. అలాగని అక్కడ ఏ పదవి తీసుకోలేదు, కాకపోతే షర్మిలకు సపోర్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఆమె అక్కడ పార్టీ క్లోజ్ చేసేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు టీపీ సారీ పీసీసీ చీఫ్గా కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీ తరపున ఇంకా ప్రచారం చేసే ఇది కూడా ఎక్కడ కనిపించలేదు. ఎప్పుడు కూడా ఆమె ఇంకా అటు వెళ్ళలేదు విజయం. కాకపోతే ఇప్పుడు మాత్రం ఈ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నంలో తాను కూడా భాగస్వామి కావాలనుకుంటున్నారు. తామె ఆమె కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ప్రచారం చేయడానికి, ఆ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి రేపు పదో తేదీ తర్వాత ఆ సిద్ధం లాస్ట్ సభ అది జరిగిపోయిన తర్వాత ఆమె కూడా రంగంలో దిగబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆమె కూడా ప్రచారం చేయబోతున్నారు అనేది సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న అంశం. మరి నిజంగా ఆమె ఒక రకంగా రాజకీయాలకైతే ఆమె గుడ్ బై చెప్పలేదు ఆ రోజు, జస్ట్ ఆ పార్టీ పదవికి రాజీనామా చేసి వెళ్ళారు అంతే. అలాగే మళ్ళీ ఇప్పుడు ఇంకేమైనా పదవి తీసుకుంటారా, ఏ అధ్యక్షురాల పదవి మళ్ళీ గౌరవ అధ్యక్షురాల పదవి అంటే ఏ పదవి తీసుకోకుండానే ఒక తల్లిగా అయితే ప్రచారం చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడొచ్చు వెనకుండి, అదే చేస్తారేమో చూద్దాం.